సచివాలయంలో పౌర సరఫరాల శాఖ విజిలెన్స్ కమిటీ సమావేశం నిర్వహించారండి. ఈ సమావేశానికి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా, పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిహెచ్ చౌహాన్ కూడా, ఇతర అధికారులు కూడా హాజరయ్యారు. ఈ సమావేశంలో రేషన్ దుకాణాలకు సన్న బియ్యం పంపిణీ, రేషన్ డీలర్ల ఖాళీల భర్తీ, గోధుమల పంపిణీ, ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ వంటి వాటిపై మంత్రులు సమీక్షించారు. ఇప్పుడు ఈ యొక్క వీడియో విశేష విశేషం ఏంటంటే, రేషన్ డీలర్లు పదహారు వందల ఇరవై తొమ్మిది రేషన్ డీలర్ల భర్తీపై కూడా చర్చించారు. ఆ విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తాజాగా పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జరిపిన సమావేశంలో ఖాళీగా ఉన్న పదహారు వందల ఇరవై తొమ్మిది రేషన్ డీలర్ల భర్తీపై కూడా చర్చించారు. ఈ సందర్భంగా ఖాళీలు భర్తీకి వెంటనే చర్యలు తీసుకోవాలని అధికారులకు మంత్రి గారు ఆదేశాలు జారీ చేశారండి. ఇకపోతే రేషన్ డీలర్ల భర్తీ అప్లికేషన్ చేయాలనుకునేవారు వారికి ఉన్నటువంటి అర్హతలు గురించి చెప్పుకోవాలంటే, ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చిన నేపథ్యంలో ఈ ఖాళీలు భర్తీకి ఆయా జిల్లాలలో నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉన్నాయి. ఈ ఖాళీలను పదవ తరగతి అర్హతతో భర్తీ చేస్తారన్నట్లు సమాచారం. పోస్టింగ్లు అయితే ఖాళీలు ఉన్న గ్రామంలో నివసిస్తున్న పదో తరగతి అర్హత కలిగిన వారితో ఈ పో ఈ పోస్టులను భర్తీ చేసి వారికి అక్కడే పోస్టింగ్ కూడా ఇచ్చే అవకాశాలని చెప్తున్నారు. దీనికి వయసు నిబంధన ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఈ పోస్టుకు పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై నాలుగు సంవత్సరాల మధ్య వయసు కలిగిన వారు అర్హులవుతారని చెప్తున్నారండి. ఇక దీన్ని ఎలా ఎంచుకుంటారో ఎంపిక విధానం ఏమిటంటే, రేషన్ డీలర్లుగా పనిచేయడానికి ఆసక్తి కలిగిన వారి నుంచి దరఖాస్తులు స్వీకరించిన తర్వాత వారికి ఎటువంటి రాత పరీక్ష లేకుండా ఇంటర్వ్యూ నిర్వహించి ఎంపిక చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. కానీ కొంతమంది అధికారులు దీనికి ఎగ్జామ్స్ ఉంటుంది, సింపుల్గా ఎగ్జామ్స్ రాసి ఇది చేయాల్సి ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది అని కూడా చెప్తున్నారు. మరి దాని విషయంలో ఇంకా ప్రభుత్వం వారు అప్డేట్ వదలలేదు. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి పదహారు వందల ఇరవై తొమ్మిది రేషన్ డీలర్ల పోస్టులు ఖాళీకి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. నిన్న పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శాఖ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకోవడం కూడా జరిగిపోయింది. జిల్లాల వారీగా ఖాళీలు ఉన్నటువంటి ఈ డీలర్ పోస్టులు భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసి రిక్రూట్మెంట్ చేస్తారండి. ఈ యొక్క పూర్తి అప్డేట్ వచ్చిన వెంటనే నేను మళ్ళీ వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు అందాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నాకు మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ ద్వారా తెలపండి.